వరంగల్ మాజీ మంత్రి కేటీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ వెంటనే క్షమాపణ చెప్పాలని మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ డిమాండ్ వరంగల్ లేబర్ కాలనీ చౌరస్తాలో వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో రాస్త రోకోకు దిగిన టీఆర్ఎస్ శ్రేణులు అధిక సంఖ్యలో రాస్త రోకోలో పాల్గొన్న టీఆర్ఎస్ కార్యకర్తలు భారీగా ట్రాఫిక్ జామ్ కేటీఆర్ పై చేసినటువంటి అనిచిత వ్యాఖ్యలను చెప్పు చేసిన వ్యాఖ్యలను నిరూపణ చేయమని అడుగుతున్నాము చేసిన వ్యాఖ్యలను నిరూపణ చేయండి నిరూపణ చేసి మీరప్పుడు మేము సక్సెస్ అయినాము మేము అన్నదానికి క్రెడిబులిటీ ఉన్నదని మీరు నిరూపించుకోండి ఆ క్రెడిబిలిటీ లేకుండా కనుక ఆమె నిరూపించకుండా మాత్రం ఆమె రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటుందా అని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం ఇవాళ ఏం మాట్లాడుతున్నారు మీరు ఏ పద్ధతిలో మాట్లాడుతున్నారు ఇంట్లో ఉన్నటువంటి సమంతాన్ని తెచ్చి రోడ్డు మీద పెట్టింది నువ్వు క్షమాపణ ఆయాకనే అయిపోతుందా నాకు అచ్చిన కుటుంబాన్ని రోడ్డు మీద పెట్టింది ఫిలిప్ ఇండస్ట్రీ అందరూ కూడా ఇవాళ ఎన్ని మాటలు అంటున్నారో ఇవాళ ట్విట్టర్ వేదికగా చూస్తున్నాం అదేవిధంగా ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ భాష మీ విధానము మీ తీరుతన్నులు అన్నిటి మీద ముక్కు మీద వేలేసుకుంటున్నారు మీకు నిజంగా కూడా మీకు మా పార్టీ నుంచే మా మా యొక్క మాజీ మంత్రి గారు ఆమె చింతిస్తున్నా అని కూడా వారు చెప్పడం జరిగింది అచ్చినావు గారు అది బై మిస్టేక్ జరిగింది ఎవడో ఆకదాయి చేసినటువంటి పనికి మేము కూడా బాధపడుతున్నామని ఒక మహిళగా గౌరవించిన ఒక బీసీగా గౌరవించినాం నిన్న కూడా నేను నా యొక్క ఒక ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది అయినా కానీ నీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుతున్నాను చూసుకుంటా ఊరుకుంటామనుకుంటున్నారా నీ ఇష్టం అనుకుంటున్నావా ఆయన ఒక ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి నాయకుడు ఆయనే కేసీఆర్ గారి యొక్క కుటుంబం పారిశ్రమ పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పన కల్పించినటువంటి కుటుంబం మీ కుటుంబం అనే కుటుంబాలను నిలబెడితే మీరు కుటుంబాలను కాలరాజినటువంటి చరిత్ర మీది ఈరోజు మేము ఒకటే నిన్ను అడుగుతున్నాం నువ్వు మీరు అన్నటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటను వాపసు తీసుకుంటారా లేకుంటే మీరు నిరూపిస్తారా దాని మీద మీరు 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 సరైనటువంటి నిర్ణయం చెప్పండి తగ్గేదే లేదు దేనికి తగ్గే లేదో కూడా చెప్పు దానికి కూడా మేము నిలబడి ఉన్నాం ఇక్కడ ఊరికే ఊర్చోలే మేము ఒక సంవత్సరం పరిపాలన జరగాలి జరిగిన తర్వాత వాళ్ళ మంచి చెడు చూడాలి వారికి మద్దతుగా ఉండి వారి పరిపాలన తీరుతనులు ఏ విధంగా ఉంటాయని కూడా కూర్చున్నాం కానీ మీరు ఆగేటట్టు లేరు మీరు ఏడాది కాదు ఎనిమిది నెలలనే సెల్ఫ్ కో ఇల్లు ఇవాళ మీరు మహిళలు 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 అంటున్నారు ఏరి మహిళలకు ఇచ్చినటువంటి ఇరవై ఐదు వందలు ఏవి మహిళలకు ఇచ్చినటువంటి తులం బంగారం ఏది మహిళలకు ఇచ్చినటువంటి వృద్ధులకు ఇచ్చినటువంటి రెండు వేలు నాలుగు వేలు ఏవి ఎక్కడ పోయినాయి మరి ఇవాళ ఎందుకు బతుకమ్మ చీరలు ఎక్కడ పోయినాయి ఇవాళ ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏ విధంగా ప్రజలను అన్యాయం చేస్తున్నారు ఇవాళ ఇవాళ మీరు ఆల్రెడీ ఒక డ్రామా కంపెనీ నడుపుతున్నారు బయట అనే డ్రామా కంపెనీ తోటి మీరు అన్ని కూడా ఇల్లు కూల్చివేస్తున్నారు దాన్ని సుధరీకరణ అంటున్నారు నిరుపేదను ఎప్పుడైతే దక్కించుకుంటామో ఆ ప్రజా రాజ్యమే నిలబడతా తప్ప మీ రాజ్యం నిలబడదు మీరు ఎవరి మన్నన పొందాలని ఇవాళ గొప్పలు చెప్పుకోవాలని చెప్పి నువ్వు మాటలు మాట్లాడుతున్నావో ఇవాళ గుర్తు పెట్టుకో ప్రతి మాట మా పింక్ బుక్ లో కౌంట్ అవుతుంది మాట మా పింక్ బుక్ లో కౌంట్ అవుతుంది ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో రౌడీజం చేసి ప్రతి ఒక్కరు కూడా పింక్ బుక్ లో కౌంట్ అవుతాడు ఖచ్చితంగా కేసీఆర్ గారి పరిపాలన ఎంతో కాలం లేదు రాబో రోజులలో వారి పరిపాలనలో పరిపాలన ఘనంగా సాగిస్తాం పింక్ బుక్కును కూడా అమలు చేస్తాం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం మీరు మీరు అన్న బాటలు వాపస్ తీసుకొని క్షమాపణ చెప్తారా లేకుంటే మేము ఇచ్చిన సవార్ మీద సవాల్ మీద నిలబడతారా అని కూడా ఈ సందర్భంగా చెప్పండి గాంధీ జయంతి రోజు ఒక మహిళ మంత్రి ఒక మహిళ మీద చెప్తా గాంధీ జయంతి రోజు వారికి గాంధీజీ అంతానో బతుకమ్మ ఇంకేమి ఉండేయండి వాళ్ళకి ఆమె పాపము కుమిలి కుమిలిపోతుంది నేను ట్విట్టర్లో చూసిన ఆమె వేడుకుంటున్నది నన్ను ఎందుకండి లాగిల్ అని చెప్పి మరి అటువంటి మహిళకు నువ్వు మాటలు వాపసు తీసుకుంటానా అంటే ఇది సరైన పద్ధతేనా మీరు కూడా ఒక మహిళగా ఆలోచించండి మీరు నోరు ఎట్లా పడితే అట్లా బాధేసుకోకండి మీరు పద్ధతిగా మాట్లాడండి మేము కూడా మీరు గెలిచిన సందర్భంగా ఒకటే మాట చెప్పినాం ప్రజల కోసం ఎప్పుడైతే మీరు పనిచేస్తారో మేము సహకరిస్తామో ప్రజల పట్లన మీరు తిరగబాటు చేసే విధంగా ప్రవర్తిస్తారో ఖచ్చితంగా మా గొంతులు ఆకాశం అంతా ఎత్తుకెగిరి ఎగిరి మాట్లాడతాయని కూడా మాకే కొత్త కాదు మేము ఉద్యమకారులు ఎన్నో కేసుల ఉన్నాం ఎన్నో దెబ్బలు తిన్నాం అన్నిటికీ తట్టుకొని నిలబడ్డాం అయినా కానీ ఇవాళ మీకు ఏం చెప్తున్నామంటే ప్రజలు అన్యాయం కాబోతున్నారు నీకు చేతనైతే ఎంఎస్ నగర్ నోటీసులు వచ్చినాయి నీకు చేతనైతే జైల్ గారికి నోటీసులు వచ్చినాయి నీకు చేతనైతే సంతోష్ మాత ఏరియాకి నోటీసులు వచ్చినాయి వాళ్ళు బీదలు బిక్కీలు వాళ్ళందరినీ కాపాడు నువ్వు ఈరోజు ఎక్కడ పోయినాయి ఇరవై ఐదు వందల ఎక్కడ పోయింది బంగారం ఎక్కడ పోయింది మీరు ఇచ్చిన మాటలు ఎక్కడ పోయినాయి మాకు సమయం ఏమని అడుగుతున్నారు కదా ఇంకా నెలలు ఇస్తాం మొదలుపెట్టులి రెండు వేల పెంచినే దిక్కు మొక్కు లేదు పరిపాలన దిక్కు దృష్టి పెట్టక హైడ్రా అని ఒక డ్రామా కంపెనీ పెట్టి మీదికెళ్ళి ఎల్ఏఎల మీద మాటలు వేసుకుంటా కేటీఆర్ లేంటి చారిత్రాత్మకం అనేటువంటి చరిత్ర గల నాయకుడి మీద నువ్వు మాటలు వదులుతా అంటే ఇక్కడ చూసుకుంటా కూర్చోరు నువ్వు మహిళ అయితే దగ్గర వేలాది కొద్ది శక్తి మహిళలు ఉన్నారు వాళ్ళు నిలదీసేడానికి చూసుకోకని కూడా ఈ సందర్భంగా చెప్పడం